ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రామాయణంలో శ్రీరాముడు మాంసము తిన్నాడా తినలేదా? చాలామంది ప్రవచనకర్తలు ఏమని చెప్తున్నారంటే, రామాయణంలో శ్రీరాముడు మాంసాహారం తిన్నాడు, జింకలను అడవి పందులను చంపి తిన్నాడు, అదేవిధంగా చేపలు తిన్నాడు, సీతాదేవికి శ్రీరాముడు కళ్ళు తాపించాడు అని ప్రవచనాల్లోనే పబ్లిక్గా చెప్తూ ఉన్నారు కొంతమంది ప్రవచనకర్తలు. మరి కొంతమంది పండితులు ఏమని చెప్తున్నారంటే, శ్రీరాముడు శాకాహారి, ఆయన రామాయణంలో ఎక్కడా కూడా మాంసము తినలేదు అని కొంతమంది వాదిస్తున్నారు. ఏది నిజం? రాముడు మాంసాహారం తిన్నాడా తినలేదా అని ఆధారాలతో సహా ఈరోజు నేను మీకు నిరూపిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరికీ పూర్తిగా అవగాహన వస్తుంది. అంతేకాదు, కొంతమంది ప్రవచనకర్తల మీద విరక్తి కూడా మీకు రావచ్చు. దానికి నేను మాత్రం బాధ్యుణ్ణి కాదు. శ్రీమద్ రామాయణంలో సీతాదేవి, శ్రీరామచంద్రుడు, లక్ష్మణస్వామి వనవాసానికి వెళ్ళినప్పుడు అక్కడ పంపా నదీ తీరంలో చేపలు కాల్చుకొని తిన్నారు, జింకల్ని వేటాడి ఆ జింక మాంసము తిన్నారు అని ఒక ఇద్దరు ముగ్గురు ప్రవచనకర్తలు ప్రవచనాల్లో చెప్పి ఉన్నారు. ఆ వీడియోలు ఇప్పటికీ కూడా యూట్యూబ్లో ఉంటుంది, మీరందరూ విని ఉంటారు, చూసి ఉంటారు. ఆ ప్రవచనకర్తల పేర్లు ఎందుకులేండి, ఒకసారి ఆలోచించండి. శ్రీరామనవమి వచ్చినా కృష్ణాష్టమి వచ్చినా మనమందరము ఏం చెప్తాము? దేవాలయానికి చక్కగా స్నానం చేసుకొని పవిత్రంగా వెళ్ళాలి, పండగ రోజు మాంసాహారము తినకూడదు, మాంసాహారము తిని దేవాలయంలోకి వెళ్ళకూడదు అని మనమే చెప్తూ ఉన్నాం. మనమంటే ప్రవచనకర్తలు, పండితులు, పురోహితులు అందరూ ఇదే చెప్తూ ఉంటారు, మాంసాహారం తిని దేవాలయంలోకి వెళ్ళకూడదు అని. ఈ మాట విన్న తక్షణమే చిన్న పిల్లలు ప్రశ్నిస్తున్నారండి, ఏమని? రామాయణంలో శ్రీరాముడే చేపలు తిన్నాడు, జింకల్ని చంపి తిన్నాడు, మాంసం తిన్నాడు అని ప్రవచనకర్తలే చెబుతూ ఉన్నారు కదా, రామాయణంలో ఈ విషయం ఉందని. సీతారాములే మాంసం తిన్నప్పుడు, లక్ష్మణుడే మాంసం తిన్నప్పుడు మనం మాంసాహారం తిని దేవాలయానికి వెళితే తప్పేమిటి అని అడుగుతూ ఉన్నారు. దీనికి ఏం సమాధానం చెప్పగలమండి మనము? గర్భాలయంలో ఉన్నటువంటి సీతారాములు లక్ష్మణస్వామి మాంసం తిన్నప్పుడు, చేపలు తిన్నప్పుడు మనం కూడా చేపలు తినేసి మాంసం తినేసి దేవాలయానికి వెళితే తప్పేమిటి అని అడుగుతూ ఉన్నారు. ఇక రేపో మాపో మన తరం అయిన తర్వాత మన పిల్లలు శ్రీమద్ రామాయణంలో సీతారాములు లక్ష్మణుడు మాంసం తిన్నారు, చేపలు తిన్నారని ప్రవచనకర్తలే చెబుతూ ఉన్నారు కదా, ఇక దేవాలయానికి కూడా మనము చేపలు మాంసాహారం తీసుకుని వెళ్ళి దేవుడికి నైవేద్యం సమర్పిస్తే తప్పేమిటి అంటారు. దీనికి ఏమని సమాధానం చెప్పగలమండి? ఇప్పుడు రామాయణంలో సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు మాంసాహారం తిన్నాడు అని ఈ ప్రవచనకర్తలు పబ్లిక్గా చెబుతూ ఉన్నారు కదా, అయితే దేవాలయంలో కూడా రాముడికి అదే నైవేద్యం పెట్టండి, చేపలు మాంసము పెట్టండి. ఈ మాట వినగానే మనకు కోపం వస్తుంది కదా, అయ్యయ్యో తప్పు తప్పు, దేవాలయంలోకి చేపలు మాంసం తీసుకొని వెళ్ళి రాముడికి నైవేద్యం పెట్టడం ఏమిటి, ఎంత అపచారం ఇది అని మనం అనుకుంటున్నాం కదా.
ఇక రామాయణంలో రాముడే తిన్నప్పుడు నైవేద్యం సమర్పిస్తే తప్పేముందండి అని పిల్లలు అడిగితే ఏమి సమాధానం చెప్పగలము? శ్రీరామనవమి రోజు ఇంట్లో మాంసాహారం వండకూడదు, చేపలు వండకూడదు అని మనమే చెబుతాం. మన పిల్లలు అమ్మా నాన్న, మన ప్రవచనకర్తలు గురువులు చెప్తున్నారు కదా రామాయణంలో శ్రీరాముడు చేపలు తిన్నాడు, మాంసం తిన్నాడని, శ్రీరామనవమి రోజు మనము పూజ గదిలో స్వామికి మాంసమే పెడదాం అని చెప్పినట్లయితే వాళ్ళకి ఏమి సమాధానం మనం చెప్పగలము? ఒకసారి ఆలోచించండి. రామాయణంలో సీతారాములు లక్ష్మణస్వామి మాంసాహారం తిన్నారా తినలేదా అంటే తినలేదు అని స్పష్టంగా వాల్మీకి రామాయణంలో ఉందండి. ఎక్కడ ఉంది? శ్రీరాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు తన తల్లి అయిన కౌసల్యాదేవితో చెప్తాడన్నమాట. అయోధ్య కాండము మూడు వందల డెబ్బయో పేజీలో ఇరవై ఎనిమిదవ శ్లోకాన్ని చూడండి. గమిష్యే దండకారణ్యం కిమనేనాసనేన మే విష్టరాసన్నయోగ్యో హి కాలోయం మాముపస్థితః. దండకారణ్యమునకు వెళ్ళుచున్న నాకు ఈ రత్నాసనమునతో పని ఏమి? నేను దర్భాసనము పై కూర్చుండవలసిన సమయము ఆసన్నమైనది. నేను రాజ్యభోగములను త్యజించి కందమూలములను తినుచు మునుల వోలే నిర్జనమైన వనమునందు పదునాలుగు సంవత్సరముల పాటు నివసింపవలసియున్నది. మహారాజు భరతుని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయును అని శ్రీరాముడు కౌసల్యాదేవితో చెబుతున్నాడు. కౌసల్యాదేవి శ్రీరాముడిని అక్కడ ఆసనం పైన కూర్చోమంటే కూడా ఆయన కూర్చోలేదండి. నేను దర్భాసనముల మీద కూర్చొను సమయము ఆసన్నమైనది అంటే మునుల వోలే, అంటే మహర్షులలాగా దర్భాసనముల పైన కూర్చొని కందమూలములను మాత్రమే భుజించుచు, అంటే చెట్లలో కాసేటువంటి కందమూలములను మాత్రమే తింటూ నీళ్లు త్రాగుచు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తానని తల్లితో శ్రీరాముడే చెప్పి ఉన్నాడు. రామో విగ్రహవాన్ ధర్మః, రాముడు మాట తప్పుతాడా అండి? కందమూలములు మాత్రమే నేను తింటానని ప్రతిజ్ఞ చేసే శ్రీరాముడు అక్కడ వనముల్లో మాంసము చేపలు తింటాడా? రాముడు మాట తప్పుతాడా? ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు, పద్నాలుగు సంవత్సరాలు భార్య పక్కనున్నా కూడా శ్రీరాముడు బ్రహ్మచర్యం చేశాడు. పద్నాలుగు సంవత్సరాల్లో సీతారాములు అరణ్యంలో ఎక్కడా వాళ్ళు శారీరక సంబంధం పెట్టుకోలేదు. అందుకే ఈ పద్నాలుగు సంవత్సరాల్లో వాళ్ళకి సంతానం కలగలేదు. సీతారాములు వనవాసం చేసినప్పుడు బ్రహ్మచర్యం దీక్షను వహించారు, కందమూలాల్ని భుజించారు, దర్భల మీద పడుకున్నారు. అటువంటి శ్రీరాముడు మాంసం తిన్నాడు అని వాల్మీకి రామాయణంలో ఎక్కడా లేదు. ఈ శ్లోకమే కాదండి, ఇంకా ఒక శ్లోకం చూపిస్తాను చూడండి. అయోధ్యకాండము నాలుగు వందల డెబ్బై నాలుగో పేజీ ముప్పై తొమ్మిదవ శ్లోకం. భక్ష్యం భోజ్యం చ పేయం చ లేహ్యం చేదముపస్థితం శయనాని చ ముఖ్యాని వాజినాం ఖాదనం చతే. అంటే గుహుడు శ్రీరాముడు సీతా సమేతంగా తన ఇంటికి వచ్చినప్పుడు, మహాబాహు మీకు స్వాగతము, ఈ రాజ్యమంతయును మీదే, మీరు మాకు ప్రభువులు, మేము పరిచారికులము కావున సాదరముగా ఈ రాజ్యమును పరిపాలింపుడు. భక్ష్యములు అంటే అన్నము, భోజ్యములు అంటే పాయసాదులు, పానకములు మొదలగునవి లేహ్యములను ఇచ్చట సిద్ధముగానున్నవి, అందరూ ఆరగింపుడు. చక్కని శయ్యలు ఏర్పాటు చేయబడినవి, గుర్రములకు గడ్డి మొదలగు ఆహార పదార్థములను సిద్ధమునర్పబడినవి అని గుహుడు శ్రీరాముడితో చెబుతూ ఉన్నాడు. స్వామి, మీరు మాకు అతిథులు కాబట్టి భోంచేయండి అని అన్నము, పాయసము, ఈ పానకము ఇవన్నీ కూడా సిద్ధం చేశాడు గుహుడు. వాళ్ళు అడవుల్లో ఉండేటువంటి వాళ్ళు కదా, వాళ్ళు వెంటనే చేపలు, మాంసము ఇవన్నీ తెచ్చి ఉంచవచ్చు కదా. శ్రీరాముడు వనవాస దీక్షకు వచ్చి ఉన్నాడు. శ్రీరాముడు ఏం తింటాడో వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు కూడా ఆయనకు భోజనం పెట్టారే గాని మాంసాహారం పెట్టినట్లు ఇక్కడ కూడా లేదు. ఈ విషయము వాల్మీకి రామాయణంలో స్పష్టంగా ఉంది. గోరఖ్పూర్ వారు ప్రింట్ చేసినటువంటి పుస్తకాల్ని కావాలంటే మీరు తెచ్చుకొని చదవచ్చు. ఇక ఆ తర్వాత మహాభారతంలో చూడండి, భీష్మాచార్యుల వారే చెబుతారన్నమాట. స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను చూడండి, శ్లోకము తాత్పర్యము. రాజేంద్ర, శేన్యచిత్రుడు, సోమకుడు, వృకుడు, రైవతుడు, రంతిదేవుడు, వసువు, సృంజయుడు, ఇతర రాజులు, కృపుడు, భరతుడు, దుష్యంతుడు, కరుషుడు, రాముడు. చూడండి ఇక్కడ రాముడు, అలర్కుడు, నరుడు, విరూపాశ్వుడు, నిమి, ధీమంతుడైన జనకుడు, పురూరవుడు, పృథువు, వీరసేనుడు, ఇక్ష్వాకుడు, శంభువు, శ్వేతసాగరుడు, అజుడు, దుందువు, సుబాహువు, హర్యశ్వుడు, క్షుపుడు, భరతుడు, ఈ రాజులు ఇంకా ఇతర రాజులు మాంసాన్ని తినలేదు అని మహాభారతంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. శ్రీరాముడు మాంసము తిననే లేదు అని మహాభారతంలో స్పష్టంగా భీష్మాచార్యుల వారే చెప్పి ఉన్నారు. కాబట్టి రాముడు మాంసం తిన్నాడు అని ఈ ప్రవచనకర్తలు ఎలా చెప్తారండి? స్పష్టంగా సంస్కృత శ్లోకాలతో సహా మనకు వివరించి ఉన్నారు. అంతేకాదు, రామభద్రాచార్యులు మనందరికీ తెలుసు కదండి, ఆయనకి రెండు కళ్ళు లేవు. కోర్టులో అయోధ్య రామ మందిరం కేసు నడుస్తున్నప్పుడు పరాశరన్ గారు ఇంకా ఓడిపోతామేమో అని భయపడుతూ ఉంటే రామభద్రాచార్యులు వారు వెళ్ళి సంస్కృత శ్లోకాలతో సహా నిరూపించారు. ఏమని? సరయూ నదీ ప్రాంతంలో అయోధ్య రామ మందిరం ఉండేది అని చెప్పి. ఆ తర్వాత కోర్టులో మనమే గెలిచాము, అయోధ్యలో రామ మందిరం ఉండాలని కోర్టు ఆర్డర్ అయింది. ఆ తర్వాత మనము బాబ్రీ మసీదుని పడగొట్టి అయోధ్య రామ మందిరం నిర్మాణం చేసుకున్నాము. అప్పుడు కోర్టులో సాక్ష్యం చెప్పినటువంటి రామభద్రాచార్యులు వారు, ఆయనకి రెండు కళ్ళు లేవు, కానీ ఆయన సామాన్యుడు కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భాషలు ఆయన మాట్లాడతాడు.
రామాయణము, మహాభారతము, భగవద్గీత, పద్దెనిమిది పురాణాల్లో ఏ పేపర్లో ఏ విషయం ఉందని స్పష్టంగా ఆయనకు తెలుసును. ఆయనే మనకు ఏం చెప్తున్నారో ఒకసారి మీరే వినండి.
आवाज ने एक ऐसा गलत बयान दे दिया है कि भगवान राम शाकाहारी नहीं थे। ये उसका बयान शरारतपूर्ण है, क्योंकि भगवान राम शाकाहारी थे। सुंदरकांड छत्तीसवें सर्ग के इकतालीसवें श्लोक में स्वयं हनुमान जी सीता जी से कहते हैं, न मांसम राघवो भुंक्ते न चापि मधु सेवते वन्यम सुविहितम नित्यम भक्तम भक्तमस्नाति पंचम। रघुकुल का कोई भी व्यक्ति मांस खाता ही नहीं। और उत्तरार्ध जो उत्तरकांड का प्रमाण दिया है उन्होंने, उत्तरकांड तो प्रक्षिप्त है वाल्मीकि रामायण का, उसे प्रमाण ही नहीं माना जाता। और वनवास में जो वे कहते हैं कि वहां तो शिकार करके खाना पड़ता था, ऐसा कुछ नहीं। वन में कंदमूल फल तो होता ही था और भगवान राम कंदमूल फल ही खाते थे। इसीलिए वाल्मीकि रामायण के अयोध्या कांड के बीसवें सर्ग के उन उनतीसवें श्लोक में भगवान राम प्रतिज्ञा करते हैं, कंदमूल फल से राजकीय भोजन को भी छोड़कर चौदह।
చూడండి, రామభద్రాచార్యుల వారు ఏం చెప్తున్నారు? శ్రీరాముడు ఎక్కడా మాంసము తినలేదు, ఆయన శాకాహారి అని స్పష్టంగా రామభద్రాచార్యుల లాంటి జ్ఞానులు, పెద్దలు, ప్రముఖులు చెప్తూ ఉంటే కూడా మన ప్రవచనకర్తలు కొంతమంది శ్రీరాముడు మాంసం తిన్నాడు, లక్ష్మణుడు మాంసం తిన్నాడు, సీతాదేవికి కళ్ళు తాపారు, శ్రీకృష్ణుడు మాంసం తిన్నాడు, అందరూ మాంసం తింటే తప్పేంటి అని వాదిస్తున్నారు. మీకు మాంసం తినాలని ఆశగా ఉంటే అయ్యా, ఈ ప్రవచనాలు చెప్తున్నటువంటి ప్రవచనకర్తలారా, మీరు మాంసం తినండి, మిమ్మల్ని తినవద్దు అని మేము చెప్పలేదు. యజ్ఞోపవీతం తీసి పక్కకు వేసేసి చక్కగా శుభ్రంగా మాంసం తినండి, మాకు ఎటువంటి నష్టము కూడా లేదు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, అందరూ మాంసం తినకూడదు అని నేను ఇక్కడ చెప్పడం లేదు. శ్రీరాముడి మీద నిందలు వేయకండి. మాంసం తినాలనుకున్నటువంటి వాళ్ళు చక్కగా శుభ్రంగా హాయిగా మాంసం తినండి. అంతేగాని వాల్మీకి రామాయణంలో, మహాభారతంలో లేనటువంటి విషయాలను ప్రవచనాలలో చెప్పి ప్రజలను తికమక పెట్టకండి. మీరు రాముడు మాంసం తిన్నాడు, కృష్ణుడు మాంసం తిన్నాడు, వాళ్ళ క్షత్రియులు అని మీరు ఇలా పిచ్చి మాటలు చెబుతూ ఉంటే ఇక శ్రీరామనవమి పండుగ రోజు అందరూ ఇళ్లలో చక్కగా చేపలు మాంసాహారం వండుతారు. కృష్ణాష్టమి రోజు చేపలు మాంసాహారం వండుతారు. ఇక దేవాలయానికి కూడా బాక్సుల్లో వేసుకుని తీసుకుని వెళతారు పూజారి గారు. రామాయణంలో రాముడే చేపలు తిన్నాడు, మాంసం తిన్నాడని మా పెద్ద ప్రవచనకర్తలు, మా గురువులు చెబుతున్నారు కాబట్టి దేవుడికి నివేదన చేసి ఇవ్వండి, దేవుడి ప్రసాదంగా మేము ఆ మాంసాహారాన్ని తింటామని ఇక గర్భాలయంలో కూడా చేపలు మాంసము తీసుకుని వెళతారు. ఇటువంటి పిచ్చి మాటల్ని చెప్పి దయచేసి సమాజాన్ని పాడు చేయకండి. వాల్మీకి రామాయణంలో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చెప్పండి. పుల్లల రామచంద్రుడు రామాయణంలో ఉంది, ఇంకొక రామాయణంలో ఉంది, అవన్నీ చెప్పకండి. వాల్మీకి రామాయణం మాత్రమే ప్రమాణము. మహాభారతము వేదవ్యాసుల వారు రచించింది మాత్రమే ప్రమాణము. అందులో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చెప్పండి. ఎవరినో కించపరచాలని నేను ఈ వీడియో చేయడం లేదండి, మీకు అవగాహన కలిగించడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.